పల్లవి ప్రశాంత్ ఇంటి దగ్గరే కాదు, ఇంతకుముందు సేమ్ ఇలాంటి పరిస్థితిలోనే, సిచ్యువేషన్లోనే అక్కడ బర్రెలక్క అలియాస్ శిరీష ఇంటికి కూడా పోవడం జరిగిందంట. ఇదేంటి అభిమానం అనేది అర్థం అవ్వట్లేదు. వాళ్ళ మాటల్లోనే విందాం. అసలు అభిమానం అంటే ఎక్కడన్నా వెళ్ళిపోవచ్చా? ఇది అభిమానమా ఏంది అసలు? ఒక డబ్బిచ్చి కూలిచ్చి పిలిచినా కానీ రాని రోజుల్లో ఈ రోజు 10,000 20,000 ఖర్చులు పెట్టుకొని మరీ తిరుగుతుండ్రు. అసలు అభిమానం ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది వారి మాటల్లోనే విందాం. అన్న, నీ పేరన్న?
రామరెడ్డి అన్న.
రామరెడ్డి. ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
నారాయణపేట అన్న.
నారాయణపేట లోకలేనా లేదంటే?
నారాయణపేట పక్కన మరికల్.
మరికల్. మరికల్ పూసలపాడు.
మండల్ పక్కన పూసలపాడు అన్న.
ఎంతమంది వచ్చారు?
మేము నలుగురం వచ్చామన్న.
ఎంత ఖర్చు వచ్చింది?
10,000 ఖర్చు వచ్చింది. నిన్న ఈవినింగ్ బయలుదేరినాం.
నిన్న ఈవినింగ్ బయలుదేరారు.
ఆటోలో వచ్చినాం.
ఆటోలో?
ఆ.
ఆటో తీసుకుని
అక్కడ నుంచి ఆటోలో వచ్చినాం. ఆటో ముందు ఆడ ఉంది, ముందర ఆటో. అక్కడ ఉంది ఆటో. ఆ.
ఆటో
మాకున్నది అది, దాంట్లోనే వచ్చినాం మేము.
మీరు ఏం పని చేస్తారు?
ఆటో డ్రైవర్లమే నలుగురం.
నలుగురు ఆటో డ్రైవర్.
ఆటో డ్రైవర్లమే.
ఇవాళ నలుగురు ఆటో డ్రైవర్ అన్నప్పుడు ఒక మాట అంటున్నా, ఆటో వాళ్ళ యూనియన్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీని తెచ్చింది.
ఇవాళ రేవంత్ రెడ్డికి మీటింగ్ పోయేది ఉంది, మీటింగ్ వదిలేసి మేము ఇక్కడ వచ్చినాం.
కాంగ్రెస్ పార్టీని గెలిపించిందే ఆటో డ్రైవర్ యూనియన్.
అవును.
ఇవాళ కాంగ్రెస్ పార్టీని తిడుతుంది కూడా ఆటో డ్రైవర్ యూనియన్. ఇవాళ ఇలాంటి వ్యక్తులను సపోర్ట్ చేస్తుంది కూడా ఆటో డ్రైవర్లే. అసలు ఏంటి, అసలు మీ ఆలోచనలు ఏంటి?
ఒక పేదింటి నుంచి వచ్చి ఒక స్థాయిలో ఉన్నాడంటే, మాలాంటి వాళ్ళు అంటే మేము క్యాజువల్ గా రోడ్డు మీద తిరుగుతాం, మాలాంటి పడేసుకున్నా ఇలాంటి వాళ్ళు పేదోళ్ళు వచ్చి ఒక పేదలకు హెల్ప్ చేస్తున్నారంటే వాళ్ళకి సపోర్ట్ చేయడం మన బాధ్యత అది. ఎందుకంటే మనం కూడా ఒక పేదింటి వచ్చిన వాళ్ళమే. ఇప్పుడు అతను ఒక పేద నుంచి వచ్చిండు, ప్రజలకు అందరికి మంచి చేస్తా అంటుండు, మనం సపోర్ట్ చేయాలి అలాంటి వాళ్ళకు, అదే అనుకుంటున్నాం మేము.
అసలు నిన్న ఆయన నేను ప్రతి రైతుకు పెడతా అన్నందుకే కదా ఈడికి వచ్చింది.
ప్రతి రైతుకు పెడతాడు ఆయన.
రైతుకు ఇస్తా అన్నందుకే కదా వచ్చింది.
ప్రతి పేద రైతుకి ఇస్తున్నందుకు వచ్చినాం.
లేదంటే
అభిమానం ఉంది. కాకపోతే ఏంటంటే ఆయన ప్రతి ఎపిసోడ్ మేము ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా చూసిన వాళ్ళమే. ఆయన ప్రతి రైతులకు ఇస్తున్నా అంటే ఆయన రైతుల బాధ తెలుసు కాబట్టి రైతులకు ఇస్తామంటారు. ప్రతి ఒక్కరికి ఇవ్వడం ఇంతకుముందు 50 లక్షలు ఇస్తా అన్నప్పుడు కూడా అప్పుడు కూడా రైతులకే ఇస్తున్నాడు.
50 లక్షలు
నేను ఒక్క రూపాయి తీసుకున్నాను, ఆ ఏ అమౌంట్ వచ్చినా కానీ రైతులకు ఇస్తున్నాడు. ఒక అభిమానం. ఎందుకంటే.